నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అరబ్ దేశంలోని కువైట్ రాయబార కార్యాలయం కువైట్ ఎంబసీ ఒక అరబ్ మహిళకు మనం చూసుకుంటే వీసాను ఇవ్వడానికి నిరాకరించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ రాయబార కార్యాలయాన్ని సందర్శించినప్పుడు ఒక ప్రవాస మహిళ, అరబ్ దేశానికి చెందిన మహిళ, అనుచితమైన దుస్తులు మరియు ప్రవర్తన కారణంగా ఆర్టికల్ ఎయిటీన్ సూన్ వీసా ప్రకారం ఉద్యోగం కోరుకునే ఆమెకు వర్క్ వీసాను ఆమోదించడానికి అరబ్ దేశంలోని కువైట్ రాయబార కార్యాలయం నిరాకరించింది. అలాగే భద్రతా వర్గాల సమాచారం ప్రకారం దౌత్య కార్యాలయం Ministry of Interior under secretary సంఘటనను వివరించే అధికారిక లేఖను కూడా కువైట్ ఎంబసీ కువైట్కు పంపింది. అలాగే ఆమె యొక్క వేషధారణలో రాయబారి కార్యాలయంలోకి ప్రవేశించి అసభ్యకరంగా ప్రవర్తించినందుకు వర్క్ పర్మిట్ ఆమోదించబడలేదని చెప్పి లేఖలో పేర్కొంది. అలాగే ఆమె వర్క్ పర్మిట్ రద్దు చేయబడింది. కువైట్లోకి ప్రవేశించకుండా నిషేధించబడిన వ్యక్తుల జాబితాలో ఆమెను చేర్చామని చెప్పి ఈ చర్య దౌత్యపరమైన విధానాలలో తగిన ప్రవర్తనను కొనసాగించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. అలాగే ఒక అరబ్ మహిళ మనం చూసుకుంటే అరబ్ దేశంలోని కువైట్ ఎంబసీకి వెళ్ళింది. ఆర్టికల్ ఎయిటీన్ కింద నేను కువైట్లో పని చేయడానికి నాకు వీసా కావాలని చెప్పేసి అక్కడికి వెళ్ళినప్పుడు ఆమె యొక్క దుస్తువులు అనుచితంగా మరియు అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె అసభ్యకరంగా ప్రవర్తించింది. అధికారులతో దురుసుగా ప్రవర్తించడంతో ఆమె యొక్క వీసాను నిరాకరించినట్లు కువైట్ రాయబార కార్యాలయం తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.